Hi guys, welcome back to our YouTube channel ఇట్లు కావ్య దివ్య. సో చాలా డేస్ తర్వాతకి మేము వ్లాగ్ చేస్తున్నాం అండ్ కంగ్రాట్స్ టు అస్, మనం 1K family అయిపోయాం. వాళ్ళ వ్లాగ్ ఏంటిదంటే అయ్యప్ప స్వామి ఇరుముడి పూజ అనమాట. మా బాబాయ్ ఫస్ట్ టైం మాలేసుకున్నాడు అండ్ నాకు అయ్యప్ప స్వామి అంటే చాలా ఇష్టం. ఎప్పటి నుంచో అనుకుంటున్నా నేను పూజకి వెళ్ళాలి అని చెప్పి, ఫైనల్గా ఇవాళ వెళ్తున్నా. అండ్ టెంపుల్ చాలా అంటే చాలా బాగుంటుంది, మీరు కూడా చూడండి నాతో పాటు. Come let's go.
So guys, ఇది మేము వచ్చిన టెంపుల్, అయ్యప్ప టెంపుల్. బాబాయ్ వాళ్ళ ఇంటి దగ్గర చాలా పెద్దగా ఉంది టెంపుల్ అయితే. Let's see.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం. హాయ్.
మేము అయ్యప్ప టెంపుల్కి వచ్చాము. ఈరోజు ఇరుముడి ఉంది.
పిల్లల సంత. Say hi. Hi చెప్పు. హాయ్. హాయ్ చెప్పు.
గణపతి గణపతి భగవానే, సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే, మాలికాపురత మంజు మాతావే, హరిహర సుతనే, ఆపద్ బాంధవనే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే, హరిహర సుతనే, ఆపద్ బాంధవనే, అభిషేక ప్రియనే, పుష్పాభిషేక ప్రియనే, నీలాభిషేక ప్రియనే, స్వామియే, జీవన్ గురువే, మాతా పితా గురు దైవమే, గురుస్వామి దైవమే, అయ్యప్ప దైవమే, మణికంఠ దైవమే, స్వామియే.
ఓం సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే, ఓం అయ్యప్ప దైవమే, ఓం మాలికాపురతమ్మ మంజులోక మాతావే, ఓం అఖిల లోక నాయకనే, ఓం అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే, ఓం అచ్చన కోయిలర్సే, ఓం ఆపద్బాంధవనే, ఓం అనాథ రక్షకనే, ఓం ఆదిమూల మహాగణపతి భగవానే, ఓం అన్నదాన ప్రభువే, ఓం నాగరాజావే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే.
నెయ్యి అభిషేకం స్వామికే, నెయ్యి అభిషేకం స్వామికే, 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 స్వామికే.
సో గైస్, టెంపుల్ అయితే ఇది చాలా అంటే
చాలా బాగుంది. అండ్ టెంపుల్ చాలా పెద్దగా ఉంది. అండ్ మా బాబాయ్ వాళ్ళతో చేసిన వాళ్ళు స్వాములు చాలా మంది ఉన్నారు. ఇంత టైం పట్టింది. ఇంకా స్టిల్ మేము టెంపుల్ ఉన్నాం. చుట్టుపక్కల టెంపుల్స్ కవర్ చేద్దాం అనుకున్నాం కానీ మధ్యాహ్నం అయిపోయింది, లేట్ అయిపోయింది మధ్యాహ్నం వరకు.
It's already
సో ఇప్పుడు ఏముంటాయి టెంపుల్స్ ఓపెన్ అని చెప్పేసి we are still here, ఇక్కడే ఉన్నాం మేము. ఇంకా స్వాములు అందరు కలిసి ఈరోజు మధ్యాహ్నం అట్లా బస్సులో వెళ్తారంట అందరు కలిసి. లెట్స్ చూద్దాం, అప్పటికి మేము ఉంటే సెండ్ ఆఫ్ ఇస్తాం దగ్గర ఉండి.
స్వామి శరణం అయ్యప్ప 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 అయ్యప్ప.
స్పందించండి, మీకు ఎట్లా అనిపించింది ఇప్పుడు మొత్తం టెంపుల్లో?
టెంపుల్ చాలా బాగుంది, అన్ని బాగున్నాయి. మేము కింద దిగడం ఒకటి బాగాలేదు, కాలు బాగా వస్తుంది అండ్ ఎండ చాలా కొడుతుంది, ఇవన్నీ గుంజుతున్నాయి నాకు.
So guys, yeah, we're back again. ఇంటికి వచ్చేసాం. చాలా టైర్డ్ అనిపిస్తుంది, but day to be remember guys. చాలా మెమొరబుల్ వెళ్ళిపోయింది. ఫస్ట్ టైం అనమాట మాకు ఇదంతా ఇరుముడి చూడడము, ఫ్యామిలీ అందరు రావడం, ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ టెంపుల్ కూడా చాలా పీస్ఫుల్ ఉంది గైస్, చాలా అంటే చాలా చాలా పీస్ఫుల్గా ఉంది. అయ్యప్ప టెంపుల్ కూడా ఫస్ట్ టైం వెళ్ళామన్నమాట మేము అక్కడికి. అక్కడికైనా సరే నార్మల్ అయ్యప్ప టెంపుల్కి వెళ్ళడం కూడా ఫస్ట్ టైం మేము.
అసలు ఎప్పటి నుంచో టెంపుల్కి వెళ్దాం అనుకున్నాం, బట్ ఈ రోజు కుదిరింది మాకు, వెళ్ళాము, బ్లెస్సింగ్స్ తీసుకున్నాం, చాలా బాగా అనిపించింది. And I wish Ayyappa blessings మీకు కూడా ఉండాలని చెప్పేసి. గోయింగ్ ఫార్వర్డ్ ఇంకా మేము లాంగ్ వీడియోస్ కూడా చేద్దాం అనుకుంటున్నాం, because we're 1K family now. So మీరు కూడా చెప్పండి మాకు కమెంట్ బాక్స్లో ఎట్లాంటి వీడియోస్ చేయాలి, ఏం వీడియోస్ చేయాలని చెప్పి చెప్పండి. సో that encouragement లాగా ఉంటుంది మాకు. గైస్, ఇది వైండప్ అనమాట. మా కావ్యకి వచ్చిందంటే వైండప్ చేయనీకి వస్తుంది పక్కిమే.
Please do subscribe guys.
చాలా కష్టపడుతుంది మేము బ్లాగ్ చేయడానికే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వంటలు చేయడానికే, ప్రతి ఒక్కటి చేయడానికే చాలా కష్టపడుతుంది మే.
ఎస్, నేనే ఆ కష్ట జీవిని.
సో ఆమె చేస్తుంది but
So please do subscribe. Please do subscribe guys, and we're going to sleep now. నడువుగా.
ఆమె కాస్త బ్రేక్ తీసుకుంటాం. So guys, yeah, bye, see in the next vlog, bye.
Bye.